ఇదిగోండి సార్, మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంటు కొండాపూర్ దగ్గర మదీనా ఇది మసీద్ బండ, ఇరవై ఒక్క అంతస్తులు. ఇదిగో కనిపించేది నేనే మాట్లాడుతుంది కూడా. మసీదు బండలో ఈ అపార్ట్మెంటు ఎస్ఎంఆర్ వినయ్ దీని పేరు. ఇందులో మేము ఆ ఫ్లాట్ ఎత్తుకోవడానికి గంటన్నర పట్టింది మాకు. లోపల అటుపోతే ఇటు పోండి అంటారు, ఇటు పోతే అటు పోండి అంటారు. భలే ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. ఈ గేటు కాదు ఆ గేటు, ఎగ్జిట్ గేట్ అంటారు, ఆ ముందు గేట్ అంటారు. చాలా చాలా బాధపడ్డాం ఆ రోజు. సరే ఎట్టగొట్ట అటు తిరిగి ఇటు తిరిగి మా మా పద్నాలుగు అంతస్తులు మా ఓనర్ ఫ్లాట్ కొనుక్కుంది. ఆ పద్నాలుగు అంతస్తులోకి వెళ్ళడానికి చాలా నరకం అని వాళ్ళు అటు పంపించి ఇటు తిప్పి ఇటు తిప్పి చాలా ఇబ్బంది పెట్టి ఎట్టగొట్ట ఆ ఫ్లాట్లో చేరుకున్నాం. చేరుకున్నాక బయటకు వచ్చినాక ఇదిగోండి ఈ వీడియో తీస్తున్నా నేను. ఇదిగో ఇది ఇందులో ఒక డబ్ల్యూపీసీ కబోర్డులో ఒక ఫ్లాట్ వచ్చింది, అది చేస్తున్నాం. ఇదే ఫస్ట్ టైం ఇరవై ఒకటి అంతస్తులో నేను వెళ్ళటం, అందులో పద్నాలుగో ఫ్లోరులో పనిచేయటం. ఇంతకుముందు ఎప్పుడు ఐదు అంతస్తులు మినిమం, తర్వాత హైదరాబాద్ వెళ్ళినాకనే ఒకటి ఇప్పుడు ఒకటి పది అంతస్తులు కాకుండా అందులో ఒక ఎనిమిదో అంతస్తు ఫ్లోర్ ఒకటి చేసాం అంతే. ఇంతవరకు ఎప్పుడు చేయలే, చూడలేదు కూడా. ఇప్పుడే ఫస్ట్ టైం మేము చూడటం. నాకు చాలా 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 ఆనందంగా ఉంది. మాది గుంటూరు అండి. నేను యూట్యూబ్లో ఉంటాను. నాది తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ మాది. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.